అద్వైతం అంటే ఏమిటి? వేదాంత ప్రతిపాదితమైన పరమాత్మ తత్వాన్ని అద్వైత సిద్ధాంతం ద్వారా బోధిస్తారు. కనిపించే ఈ సృష్టికి ఆధారభూతమైన తత్వం పరమాత్మ అని, దానికన్నా వేరుగా రెండవది ఏదియునూ లేదని, ఈ సత్యాన్ని గ్రహించే జీవుడు కూడా పరమాత్మ యొక్క స్వరూపమని చెప్పబడింది. ఉదాహరణకు సముద్రంలోని అలలు సముద్రం కన్నా వేరు కాదు. రెండు పేర్లతో పిలిచినా ఈ రెండింటికీ కారణం జలమనే గ్రహించాలి. నీటియందు సముద్రము, అలలు అనే నామరూపాలు కల్పితములే కనుక అవి అశాశ్వతములు. సత్యమైనది, నాశనం లేనిది జలమే. అలానే పరమాత్మ స్వరూపము సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఏకమేవ అద్వితీయం అని వేదాంత శాస్త్రం అద్వైత తత్వాన్నే బోధిస్తుంది. జ్ఞానమే మోక్షమునకు మూలం అనునది అద్వైత సిద్ధాంతం.